సాటర్డే మార్కెట్ పోయి అయితే నేను ఇగో ఇవన్నీ కొనుక్కొచ్చిన. బట్ చాలా తక్కువనే తెచ్చిన అన్నట్టు. బట్ తినడానికి చాయ్లోకి అయితే ఏం తెచ్చిన చూసుకో. బూందీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, బూందీ పట్టుకొచ్చిన. అండ్ స్వీట్ అంటే నాకు బాదుషా అంటే ఇష్టం, అందుకోసమని చిట్టి చిట్టి బాదుషా. అండ్ రసగుల్లా అండ్ ఇంకొకటి చోళలో పల్లీలు అన్నట్టు. ఇవి మా ఆయన కోసం ఇవన్నీ తెచ్చిన. అండ్ అట్లానే కవర్ సో అట్లానే వచ్చేసి ఇది నల్ల పూసలు చూపిస్తాను నేను. ఇది కూడా నేను అక్కడే కొన్నా, దీనికి లాకెట్ కూడా అక్కడే కొన్నా. బాగుంది కదా డ్రెస్, ఇది బాగుంది అసలు, బాగా నచ్చింది కదా అని బాగుంది.
దానికి వచ్చినట్టు.
సో ఇది కూడా అక్కడే కొన్నా నేను, చూపిస్తా బ్యాక్ కెమెరా నుండి చూపిస్తా.